జిందాల్ అక్రమ లాకౌట్ ఎత్తివేసి కార్మికులకు న్యాయం చేయండి ఎమ్మెల్యేకు Employees and Contract Workers Union వినతి పత్రం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలోని అప్పన్నపాలెం వద్ద గల జిందాల్ పరిశ్రమ యాజమాన్యం ఇటీవల ప్రకటించిన అక్రమ లాకౌట్ ను తక్షణమే ఎత్తివేసి మూడు వందల యాభై మంది కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలని కోరుతూ జిందాల్ Employees and Contract Workers Union Joint Action Committee ప్రతినిధులు సోమవారం ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికు లక్కవరపుకోటలో గల ఆమె కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. యాభై ఏడు మంది పర్మనెంట్ గా ఉండగా రెండు వందల అరవై నాలుగు మంది కాంట్రాక్ట్ పద్ధతిలో సుదీర్ఘకాలంగా పరిశ్రమలో పనిచేస్తున్నారని, కనీసం ఏ విధమైన ముందస్తు నోటీసులు జారీ చేయకుండా, కనీసం ప్రభుత్వానికి సైతం తెలియజేయకుండా అర్ధాంతరంగా పరిశ్రమ మూసివేయడం సరికాదని పేర్కొన్నారు. ఇటీవల విజయనగరం జిల్లా డీసీఎల్ కార్యాలయంలో యాజమాన్యం కార్మిక సంఘాలతో జరిపిన చర్చల్లో ఏసీఎల్ వారు లాకౌట్ను చట్ట విరుద్ధమని, పరిశ్రమను తక్షణమే తెరిచి కార్మికులకు పనులు కల్పించాలని, లేకుంటే పరిశ్రమ మూసి ఉన్నప్పటికీ పూర్తి వేతనాలు చెల్లించాలని లేకపోతే పూర్వకంగా తెలియజేశారని ఎమ్మెల్యేకు వివరించారు. ఈ విషయాన్ని గుర్తించి పరిశ్రమ తెరిపించాలని, లాకౌట్ కాలానికి వేతనాలు ఇప్పించి ఆదుకోవాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు పిల్ల అప్పలరాజు, సలాది భీమయ్య, నమ్మి చిన్నబాబు, ఈశ్వర్రావు, లగుడు వామాలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.